రివర్స్ టెండర్ విధానాలు ఆదా అంటూ హడావిడి చేసిన జగన్ సర్కార్ పోలవరంపై పెనుభారం మోపింది. YCP హయాంలో జరిగిన నష్టాల ఫలితంగా ఇప్పుడు మళ్లీ అంచనాలు సవరించేందుకు అధికారులు రాష్ట్ర ప్రభుత్వానికి దస్త్రాన్ని పంపారు. అంచనాలకు 11,704 కోట్ల రూపాయలకు పెంచుతూ ప్రతిపాదనలు అందజేశారు. జగన్ ఐదేళ్ల పాలన పుణ్యాన ఒక్క ప్రధాన డ్యాంలోనే 4,512 కోట్ల మేర అదనపు భారం పడింది.
వైకాపా ప్రభుత్వ రివర్స్ విధానాలతో పోలవరం ప్రాజెక్టుపై పెనుభారం పడింది. రివర్స్ టెండర్లతో 628 కోట్లు ఆదా అంటూ అప్పట్లో జగన్ ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంది. తీరా పోలవరంపై వేల కోట్ల భారానికి YCP సర్కార్ కారణమైంది. నాటి నష్టాల ఫలితంగా ఇప్పుడు మళ్లీ అంచనాలు సవరించేందుకు అధికారులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి దస్త్రాలు పంపారు. ప్రస్తుతం ప్రధాన డ్యాం అంచనాలు 11,704 కోట్ల 94 లక్షలకు పెంచుతూ ప్రతిపాదనలు సమర్పించారు. ఈ సవరించిన అంచనాలను జలవనరుల శాఖ మదింపు చేస్తోంది. ప్రధాన డ్యాంకు అనుసంధానంగా మరో 6 ప్యాకేజీలు ఉన్నాయి. ఆ పనులేవి ఈ అంచనాల్లోకి రావు. కుడి ఎడమ కాలువలు, భూసేకరణ, పునరావాసం ఇందులో చేరవు. ఈ లెక్కన జగన్ ప్రభుత్వంలో ఒక్క ప్రధాన డ్యాంలోనే ఏకంగా 4,512 కోట్ల మేర అదనపు భారం పడినట్లయింది. ఈ అంచనాలపై ఏ స్థాయిలో కోత పడుతుందో చూడాలి. 2021 ఏప్రిల్ 19న జగన్ ప్రభుత్వం పోలవరంలో ప్రధాన డ్యాం అంచనాలను 7,192 కోట్లకు సవరించింది. తర్వాత ప్రధాన డ్యాంలో భారీ వరదలకు కోతపడ్డ ప్రాంతంలో చేయాల్సిన పనుల పేరుతో 2,022 కోట్లకు మరోసారి పాలనామోదం ఇచ్చింది. పని పరిమాణం పెరగడం వల్ల ఇతరత్ర అనేక విషయాల్లోనూ ఒప్పందాల్లో మార్పులు చేస్తూ ఏకంగా అదనంగా వందల కోట్ల మేర అదనపు లబ్ధి కల్పించింది. ఆ మొత్తం 1000 కోట్లు దాటిపోగా గతంలో సవరించిన అంచనాలకు తాజాగా సవరించబోతున్న అంచనాలకు మధ్యకాలంలో 852 కోట్ల 39 లక్షల రూపాయల మేర ఒప్పంద ఉల్లంఘనలు, అదనపు పనులు చేర్చడం ద్వారా గుత్తేదారుకు అదనపు లబ్ధి చేకూర్చింది. ఇవి చీఫ్ ఇంజనీర్ స్థాయిలోనే ఆమోదం పొందాయి. రాష్ట్ర స్థాయి స్టాండింగ్ కమిటీ ప్రభుత్వ స్థాయికి వెళ్లలేదని సమాచారం. 852 కోట్ల మేర గుత్తేదారుకు కల్పించిన ప్రయోజనము తాజా అంచనాల పెంపులో ఒక భారీ మొత్తంగా మారింది. ఇవన్నీ కలిపి పోలవరంపై వేల కోట్ల భారాన్ని పెంచుతున్నాయి.